Hi friends, welcome back to Parthvis Kitchen. మామిడికాయ పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. మామూలుగా పచ్చి పులుసు అంటేనే వంకాయ కాల్చి చేస్తాం కదా. సో నేను ఈరోజు వంకాయ వేయకుండా మామిడికాయతో పచ్చి పులుసు ప్రిపేర్ చేసి చూపిస్తాను, చూసేయండి. పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది. సో నేను మీడియం సైజులో ఉండే మామిడికాయని తీసుకున్నాను. మీరు ప్రిపేర్ చేసే పచ్చి పులుసు క్వాంటిటీని బట్టి మామిడికాయని తీసుకోవాలి. ఇప్పుడు నేను మీడియం సైజులో ఉండే మామిడికాయని తీసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయని నీట్గా క్లీన్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 గ్లాస్ వాటర్ని వేసుకుని ప్రెషర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు మామిడికాయని ఉడికించుకోవాలి. ఈ మామిడికాయ ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాం. 3 పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నీట్గా క్లీన్ చేసి పైన ఉండే ముచ్చుకుల్ని రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు వీటిని కాల్చడం కోసం వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోర్కి గుచ్చుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చికి 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా కాల్చడం వలన పచ్చిపులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని దంచటం కోసం ఒక చిన్న రోల్ తీసుకోవాలి. ముందుగా 2 టేబుల్ స్పూన్స్ రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేయకూడదు, రాళ్ళ ఉప్పు మాత్రమే వేసుకోవాలి. అలాగే మనం కాల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదు. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక రోలులోకి వేసుకుని దంచుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే దంచుకుంటే ఈజీగా క్రష్ అయిపోతాయి. ఈ విధంగా దంచుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మామిడికాయ పూర్తిగా చల్లారిన తర్వాత ప్రెషర్ తీసుకుని చేతితోటి స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా లోపల ఉన్న గుజ్జు అంతా వాటర్లోకి కలిసేలాగా మొత్తం అంతా తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా రిమూవ్ చేసుకుని తొక్కని తీసి పక్కన పెట్టేయాలి. అలాగే టెంకకి ఉన్న గుజ్జు కూడా మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా తీసేసుకుని టెంక కూడా పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఈ మామిడికాయ పేస్ట్లో కొంచెం ముక్క ముక్కలుగా ఉంటుంది కదా, అది కూడా చేతితోటి మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ రసం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. మనం ముందుగా దంచుకున్న ఉప్పు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా చేత్తో కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న ఫ్లేవర్, కొత్తిమీర, పచ్చిమిర్చి అంతా ఈ వాటర్లోకి కలిసి బాగుంటుంది. కాబట్టి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేతితోటి మాత్రమే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే మనం ముందుగా దంచుకున్న నువ్వులు, జీలకర్ర, మెంతి పొడి కూడా వేసుకోవాలి. ఈ పొడి వేయటం వల్ల పచ్చి పులుసు చిక్కదనం వస్తుంది. ఈ పొడి మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు మరలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఉప్పు, పులుపు ఒకసారి చెక్ చేసుకుని మీ టేస్ట్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you. Bye bye.